ఈరోజు మన కుటుంబ ప్రార్థన కాదు కాబట్టి, బర్త్డేకి సంబంధించింది కాబట్టి పెద్ద ఉపదేశం అయితే ఏముండదు, సరేనా? కుటుంబ ప్రార్థన కాదు కాబట్టి కుటుంబ ప్రార్థనలో అయితే మనం పెద్ద ఉపదేశం చేస్తాం, దేవుడు చెప్పే మాటలను బట్టి ఉపదేశం చేస్తాం. ఇది కుటుంబ ప్రార్థన కాదు, బర్త్డే కోసం కృతజ్ఞత కూడిక కాబట్టి దానికోసం ఇప్పుడు ఎలాగో బర్త్డే కాబట్టి చిన్నపిల్లలు కాబట్టి చిన్నపిల్లల్ని మనం ఎలా పెంచాలా, ఏమి చిన్నపిల్లల గురించి ఏముంది అని జస్ట్ ఒక 4 మాటలు మాట్లాడుకొని ముగిచ్చేస్తాం, సరేనా? సో ఇప్పుడు చిన్నపిల్లలు వీళ్ళు బర్త్డే సందర్భంగా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అంటే, తిండి కీర్తనలు మాట్లాడు, వినండి అమ్మా, వినండి. కీర్తనలు 127వ కీర్తన 4వ వచనం. బైబిల్ ఏదమ్మా? కీర్తనలు 127వ కీర్తన 4వ వచనం చదవండి.
ఎట్టగాడి తిప్పేది?
127వ కీర్తన 4వ వచనం. తల్లిదండ్రులు బాగా వినాలి శ్రద్ధగా, ఎందుకంటే మీకు పిల్లలు ఉండరు కాబట్టి పిల్లల్లోనే దీన్ని వింటే మీకు అర్థమవుతుంది. అంటే నేను లోతుగా చెప్పను, పై పైన మాత్రమే చెప్తా, ఎందుకంటే ఇది ఉపదేశం కాదు కాబట్టి పై పైన మాత్రం మీకు అర్థమయ్యేలాగా చెప్తాను అంతే.
127.
127:4.
యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు.
హల్లెలూయా. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతుల్లో ఎలాంటి వారంట?
బాణం వంటి వారు.
బాణము వంటి వారంట. పిల్లలు ఎలాంటి వారంట? బాణము లాంటి వాళ్ళు. ఎలాంటి వాళ్ళు? చిన్నపిల్లలు బాణము లాంటి వాళ్ళంట. బాణం అంటే ఎలాంటిది? బాణము నాగుపాములకు టిక్కు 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 అని 16 చుట్లు తిరిగి ఉంటుందా? బాణం ఎలా? బాణం చూడలేదు ఎప్పుడు మీరు?
చక్కగా ఉంటాయి,
చూసినారా? బాణం ఎలా ఉంటుంది? స్ట్రైట్గా చక్కగా ఉంటుంది, నిటారుగా చక్కగా ఉంటుంది కదా. దాని కొన స్టార్టింగ్ మొదటి పాయింట్ ఎలాగ ఉంటుంది?
షార్ప్గా ఉంటాయి.
చాలా షార్ప్గా ఉంటుంది కదా. ఏదన్నా బాణాన్ని, ఆ బాణాన్ని కానీ మనం విడిచామనుకో, దేనికన్నా గుచ్చుకుంటే ఎట్లా వస్తుంది? పోయి అట్లా గుచ్చిందంటే అట్లాగే ఉండిపోతుంది, ముద్ర అట్లా పడుతుంది. అంటే పిల్లలు ఎలాంటి వారంట? బాణం లాంటి వారంట. పిల్లలు ఎలాగ ఉండాలంట? బాణములాగా ఉండాలంట. ఎలాగా? చక్కగా ఉండాల. ఎలాగా? చక్కగా స్ట్రైట్గా ఉండాల. రెండోది షార్ప్గా ఉండాల. ఎట్లుండాలా? షార్ప్గా ఉండాల. మొదటిది చక్కగా ఉండాలా, రెండోది షార్ప్గా ఉండాల. చక్కగా అంటే నిటారుగా ఉండాలని. అంటే ప్రవర్తన విషయంలో ఎలాగ ఉండాలంటే తప్పిపోని ప్రవర్తన. చుట్టూ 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 ఇట్లా మెలికలు మెలికలు పాములాగా ఉంది అనుకో, వంకర టింకర మార్గం అంటారు కదా, అట్లా వంకర టింకర ప్రవర్తన ఉండకూడదు చిన్నపిల్లల్లో. పిల్లలలో, చిన్నపిల్లలనే కాదు, పిల్లలలో బిడ్డలలో, మన బిడ్డలలో, పిల్లలలో వంకర ప్రవర్తన ఉండకూడదు. వంకర ప్రవర్తన అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే చెడు ప్రవర్తన ఉండకూడదు. రెండోది షార్ప్‌గా ఉండాలి. అంటే జ్ఞానం, షార్ప్ అనే దానికి అర్థం ఏంటంటే జ్ఞానము కలిగి ఉండాలి. ఎలాగ ఉండాలా? షార్ప్‌గా జ్ఞానం కలిగి ఉండాలి. ఇప్పుడు చెప్పండి, పిల్లలు ఎలాంటి వాళ్ళు? బాణం లాంటి వాళ్ళు. అయితే ఎవరి చేతిలో బాణం అంటే వాళ్ళు? ఎవరి చేతిలో? ఆ బాణం ఎవరి చేతిలో ఉండాలా? బలవంతుని చేతిలో ఉండాల. ఒకవేళ ఆ బాణం అనేది అలాంటి షార్ప్‌గా చక్కగా ఉన్న బాణము బలహీన చేతిలో ఉందనుకో, కాళ్ళు ఇట్లా చేతులు ఇట్లా కూడా వణికేవాడి చేతిలో ఉండి ఆ బాణం వేయరా అంటే, ఆ బాణం ఎంత షార్ప్‌గా ఉన్నా, ఎంత చక్కగా ఉన్నా దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? బలహీన చేతిలో ఉంది, వాడు గడగడ వణికిపోతున్నాడు, వాడికి బాణం వేసే చేత రాదు, కరెక్ట్‌గా గురి చూసి కొట్టడం చేత రాదు, ఎందుకు? చేతులు గడగడ వణికిపోతున్నాయి. ఈ బాణం ఎంత బాగున్నా, ఎంత షార్ప్‌గా ఉన్నా, ఎంత చక్కగా ఉన్నా ఆ టార్గెట్‌ని ఏమన్నా కొడుతుందా ఆ బాణము? కొట్టలేదు. సపోజ్ ఇతను బలవంతుడే, ఎవరో వ్యక్తి బలవంతుడే, కానీ ఈ బాణం వంకర టింకలు వంకర టింకలుగా ఉంది, దానికి మొదలు కూడా తుప్పు పట్టిపోయింది అనుకుందాం. వంకర టింకరగా ఉండి తుప్పు పట్టిపోయిన బాణాన్ని ఈయన ఎంత బలవంతుడైనా సరే ఆ టార్గెట్‌ని రీచ్ అవ్వగలడా? గురి చూసి దాన్ని కొట్టగలడా? అంటే బాణము కరెక్ట్‌గా ఉండి, షార్ప్‌గా ఉండి ఆ బాణం బలవంతుని చేతిలో లేకపోయినా వ్యర్థమే ఆ బాణం. ఒకవేళ ఈ బలవంతుడు బాగుండి ఈ బాణం వంకర టింకలు టింకలుగా ఉండి తుప్పుపోయిన పరిస్థితిలో ఉన్నా వ్యర్థమే. అంటే పిల్లోళ్ళు మంచి ప్రవర్తన కలిగి, మంచి జ్ఞానము తెలివి కలిగి ఉండా కూడా వాళ్ళు మంచి బలవంతుని చేతిలో లేకపోతే ఆ పిల్లోళ్ళ జీవితం ఎందుకు పనికిరానిదిగా అయిపోతుంది. అలా కాకుండా పిల్లోళ్ళు ఇతనేమో తల్లిదండ్రులే మంచోళ్ళే, కానీ పిల్లోళ్ళు వంకర టింకరగా తుప్పు పట్టిపోయిన పరిస్థితుల్లో, తెలివి జ్ఞానం లేని పరిస్థితుల్లో ఉంటే ఆ పిల్లోళ్ళు పనికి రాకుండా పోతారు. అంటే బాణము బాగుండాలా, ఆ బాణాన్ని ఉపయోగించే ఆ వ్యక్తి బలంగా ఉండాలి. అంటే మన పిల్లలు మంచి సరైన త్రోవలో, చక్కని త్రోవలో, చక్కగా ప్రవర్తనలో ఉండాలా, జ్ఞానము తెలివిని కలిగి ఉండాలా. ఆ పిల్లల్ని పెంచే తల్లిదండ్రులు చాలా బలవంతమైన స్థితి, బలంగా ఉండే స్థితిలో ఉండాలి. అంటే వాళ్ళకు కూడా మంచి జ్ఞానము తెలివితో పిల్లల్ని ఎలా పెంచాలి, ఏం పెంచాలని తెలియాలి. అంటే ఈ పిల్లలు ఇప్పుడు ఇలా ఇంత బలమైన బాణముగా ఉండాలి అంటే ఏం చేయాలా? ఏం చేయాలంటే లూకా సువార్త 2:52 నేను చదువుతా, మీరు వినండి. లూకా సువార్త 2:52.
పిల్లలు అలాంటి బాణంలాగా తయారవ్వాలంటే, చక్కగా నిట్టారైన షార్ప్ కలిగిన బాణంలాగా తయారవ్వాలంటే ఎలా ఉండాలంటే చూడండి. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుష్యుల దయందును వర్ధిల్లుచుండెను. యేసు ప్రభు గురించి చిన్నగా ఉన్నప్పుడు చెప్తున్నా. యేసు ప్రభు చిన్నప్పుడు ఉన్నప్పుడు వేటి వేటి మీదంట? వయస్సునందు, జ్ఞానమందు, మనుషుల దయందు, దేవుని దయందు అభివృద్ధి చెందాడంట. ఎప్పుడైతే చిన్నపిల్లలు వయసులో, జ్ఞానములో, దేవుని దయలో, మనుషుల దయలో ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో, రోజు రోజుకి అభివృద్ధి చెందుతపోతారో అప్పుడు వాళ్ళు బాణములుగా మార్చబడతారు. చక్కని నిట్టారుగా షార్ప్ కలిగిన బాణములుగా మార్చబడతారు. ఎప్పుడు పిల్లలు మార్చబడతారంటే ఈ నాలుగు వీటిలో అభివృద్ధి చెందాల. ఒకటి జ్ఞానమందు అభివృద్ధి చెందాల, వయసునందు అభివృద్ధి చెందాల, దేవుని దయందు అభివృద్ధి చెందాల, మనుషుల దయందు అభివృద్ధి చెందాల. వయసునందు అంటే ఇలాగ ఉన్నాడు పిల్లోడు, ఇటు 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఇలాగ ఉన్నాడు అనుకో, అభివృద్ధి చెందినట్ల. వాడు వయసుతో పాటు వాడి శరీరం కూడా అదంతా పెరుగుతూ పోవాలి ఒకటి. తర్వాత జ్ఞానం, జ్ఞానముందు అభివృద్ధి చెందాల. దేని యందు? జ్ఞానముందు అభివృద్ధి చెందాల. వీడు పెరుగుతూ పోతున్నాడు, వయసు ఏమో పెరిగింది, 15 సంవత్సరాలు పెరిగింది, కానీ తిక్కలు తిక్కలుగా మాట్లాడుతూ చాలామంది ఉంటారు. తిక్కలు తిక్కలుగా మాట్లాడుతా వాళ్ళకి ఏం జ్ఞానం లేకుండా మాట్లాడుతూ ఉండే వాళ్ళు ఉంటారు. అట్లా పెరగడం వల్ల ఏమైనా లాభమా? లేదు. మనుషుల దయ లేకపోతే, మనుషులందరి దయ అంటే చూసిన ప్రతి వ్యక్తి అబ్బాయి అబ్బాయి మంచోడు, ఇది ఈ అమ్మాయి మంచిది అని చెప్పగలగాల. అలా కాకుండా ఛీ ఈ పనికి మాలినోడు, ఎందుకు పనికిరాడు, వీడు చెడ్డ వ్యక్తి అని చెప్తే మనుషుల దయ లేనట్లు. అంటే దేవుని దయ అంటే దేవుడు కూడా చూసి ఈ అమ్మాయి మంచిది, ఈ అబ్బాయి మంచోడు అని దేవుడు కూడా చెప్పగల. అంటే దేవుడు అంటే దేవుని సేవకులు కానీ విశ్వాసులు కానీ ఆ పిల్లోళ్ళని చూసినప్పుడు ఏం చెప్పాలా? ఈ పిల్లోళ్ళు మంచోళ్ళు, మంచి వ్యక్తులు, చెప్పిన మాట బాగుంటారని చెప్పాలి. అర్థమైందా? అంటే ఈ పిల్లలు అనేది వయసునందు, జ్ఞానమందు, మనుషుల దయందు, దేవుని దయందు ఏం చేయాలా? అభివృద్ధి చెందాల. మొట్టమొదటగా ఎలా ఉండాలా? బాణంలాగా ఉండాలా. ఆ బాణంలాగా ఎప్పుడు తయారవుతారంటే ఈ నాలుగు విషయాల్లో అభివృద్ధి చెందినప్పుడు, వయసునందు, జ్ఞానమందు, దేవుని దయందు, మనుషుల దయందు ఎప్పుడైతే వీళ్ళు అభివృద్ధి చెందుతారో అప్పుడు అలాంటి బాణములుగా తయారవుతారు. మరి ఇలాగ అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలా? ఏం చేయాలా?
తల్లిదండ్రులు బాగుంటుంది.
అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలంటే సామెతలు తిండి. సామెతలు 22వ అధ్యాయం 6వ వచనం.
నేను చదువుతాను, మీరు వినండి. సామెతలు 22:6. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఈ పిల్లలు వయసునందు, జ్ఞానమందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లాలంటే ఏం చేయాలంట? పిల్లలు నడవలసిన త్రోవని వాళ్ళకి నేర్పాలంట. ఎవరు నేర్పాల్సింది? తల్లిదండ్రులు. ఎవరు?
తల్లిదండ్రులు.
చిన్నప్పుడే పిల్లలు నడవలసిన త్రోవను వాళ్ళకి నేర్పించండి. పెద్దవారైన తర్వాత ఆ త్రోవ నుంచి వాళ్ళు తప్పుకోరు. చిన్నప్పటి నుంచే నువ్వు పిల్లల్ని మంచి మార్గంలో నడిపించడం నువ్వు నేర్పిస్తే వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు తప్పిపోరు. అంటే ఏది చెడు ఏది మంచి అనేది ఎవరు నేర్పించాలా పిల్లలకి? తల్లిదండ్రులు నేర్పించాలి ఖచ్చితంగా. చిన్నపిల్లలకి మీరు పెంచేటప్పుడు ఏది మంచి ఏది చెడు అనేది ఖచ్చితంగా తల్లిదండ్రులు నేర్పించాలి. చిన్నప్పటి నుంచి నేర్పిస్తేనే వాళ్ళు పెద్దవారు అయినప్పుడు ఆ మార్గం నుంచి తప్పిపోరు. లేదు ఇప్పుడు పెరగని పెద్దవారు అయినప్పుడు చూద్దామంటే అప్పుడు అది అసాధ్యం. చిన్నప్పటి నుంచే నేర్పించాలి. ఒక సామెత ఉంటుంది కదా, మొక్కై వంగనిది మానై అస్సలు వంగదు. నువ్వు చిన్నప్పటి నుంచి ఆ మార్గంలోనే మంచి మార్గంలో నడిపిస్తేనే వారు పెద్దవారు అయినప్పుడు ఆ మార్గం నుంచి తప్పుకోరు. నువ్వు చిన్నప్పటి నుంచి ఏ మార్గంలో నడిపిస్తావో పెద్దవారు అయినప్పుడు అదే మార్గంలో నడుస్తారు. చిన్నప్పుడు నువ్వు మంచి మార్గంలో నడిపిస్తే పెద్దవారు అయినప్పుడు మంచి మార్గంలోనే ఉంటారు. చిన్నప్పుడు నువ్వు చెడు మార్గంలో నడిపిస్తే పెద్దవారు అయినప్పుడు కూడా ఆ చెడు మార్గంలోనే నడుస్తారు. అయితే ఎలాగ నడిపించాలా? చివరి పాయింట్, ఎలాగ నడిపించాలా? మొట్టమొదటి ఏంటంటే, మొట్టమొదటి పాయింట్ అంటే చిన్నపిల్లలు లేదంటే పిల్లలు చక్కగా నిటారైన షార్ప్ కలిగిన బాణంలాగా ఉండాలా. అలా వాళ్ళు అలాంటి బాణముగా ఉండాలంటే వయసునందు, జ్ఞానమందు, దేవుని దయందు, మనుషుల దయందు అభివృద్ధి చెందాల. వాళ్ళు అలా అభివృద్ధి చెందాలంటే చిన్నప్పుడే వారికి ఆ మార్గాన్ని నేర్పించాల. ఆ మార్గాన్ని నేర్పించాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే అదే సామెతల్లో మూడో అధ్యాయంలో ఉంటుంది. మూడో అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది. నేను చదువుతాను, మీరు వినండి. మూడో అధ్యాయం 12వ వచనం చదువుతా వినండి. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించి రీతిగా యెహోవా తాను ప్రేమించిన వారిని గద్దించును. మరి పిల్లోళ్ళు చిన్నప్పుడే ఆ మంచి మార్గంలో నడుచుకోవాలి అంటే, పెద్దయినా సరే ఆ మంచి మార్గంలోనే ఉండాలంటే రెండే రెండు. ఇక్కడ ఏమిందంటే యెహోవా తాను ప్రేమించిన వారిని గద్దిస్తాడు, శిక్షిస్తాడంట. తండ్రి ఎలాగైతే తమ పిల్లలు తప్పు చేసినప్పుడు శిక్షిస్తాడో, అలాగే యేసు ప్రభు కూడా తమ పిల్లలు తప్పు చేస్తే శిక్షిస్తాడంట. ఎందుకంటే ఆయన వాళ్ళని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఉంటుంది అక్కడ. యేసు ప్రభు ఆయన ఎవరినైతే ప్రేమిస్తాడో వారిని శిక్షిస్తాడు తప్పు చేసినప్పుడు. తల్లిదండ్రులు కూడా మీరు అలాగే ఉండాలి. ఎలాగంటే మీరు నిజంగా మీ పిల్లల్ని ప్రేమించే వాళ్ళైతే మీ పిల్లల్ని మీరు శిక్షించే వారిగా ఉండాలి. అర్థమైందా? అంటే దాని అర్థం ఏంటంటే మీరు ప్రేమిస్తూనే శిక్షించాలా, శిక్షిస్తూనే ప్రేమించాలా. తల్లిదండ్రులు బాగా గుర్తుపెట్టుకోలేదు. ప్రేమిస్తూనే శిక్షించాలా, శిక్షిస్తూనే ప్రేమించాలా. అంటే ఏ సమయంలో వాళ్ళని ప్రేమించాలో ఆ సమయంలో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద ప్రేమను చూపించాలా. ఏ సమయంలో వారిని మీరు శిక్షించాలో ఆ సమయంలో మీరు ఖచ్చితంగా వారిని శిక్షించి తీరాల. ఈ రెండిట్లో ఏది లేకపోయినా డేంజరే. ఒకవేళ మీలో కేవలం ప్రేమే ఉంది, శిక్షించే గుణం మీ పిల్లల్ని శిక్షించే గుణం మీద లేదంటే మీ పిల్లలు మీ గుండెల్లో గుణపాలు అవుతారు పెద్ద అయినప్పుడు. లేదు మీలో ప్రేమ అనే గుణం లేదు, ఎప్పుడు మీరు శిక్షించే గుణం మీలో ఉంది, అప్పుడు మీ జీవితంలో మీ పిల్లలకు మీరు శత్రువులు అవుతారు. చాలామంది ఏం చేస్తారంటే అతి గారాబం చేస్తుంటారు. ఎవరి పిల్లల్ని ఏం చేస్తుంటారు? అతి గారాబం చేస్తారు. గారాబం చేయడం మంచిదే, కానీ అతి గారాబం పనికిరాదు. అదేం చేస్తుందంటే మీ పిల్లలు ఆ ప్రేమ అవుతుందంటే మీ గుండెల్లో గుణపాలుగా మార్చబడిపోతారు. చాలామంది ఏం చేస్తుంటారు తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు తప్పు చేసినా సరే నా కొడుకు నా కొడుకు అని చెప్పి ఆ తప్పుల్ని బట్టి ఏం మాట్లాడరు వాళ్ళని. ఏ నా కొడుకులే, నాకు మరి చేసినాలే అని చెప్పేసి ఆ తప్పును సరిచేసే పని కానీ, అరే తప్పు చేసినాడు మనం ఇప్పుడు గద్దించకపోతే, హెచ్చరించకపోతే, లేకపోతే కొట్టకపోతే వీడు మారడు, ఇలాగే చెడిపోతాడు అనే ఉద్దేశం ఉండదు. నా కొడుకు కదా అని చెప్పి చేసినాడు అని చెప్పేసి వదిలేసే గుణం ఉంటుంది. అంటే వాళ్ళకున్న ప్రేమను బట్టి, అతి గారాబాన్ని బట్టి, వాళ్ళు చిన్నప్పటి నుంచి పెంచిన దాన్ని బట్టి తప్పు చేసినా సరే వాళ్ళు ఏం మాట్లాడరు. ఇది ఏమవుతుందంటే ఫ్యూచర్లో వాళ్ళు పెద్ద అయినప్పుడు ఈ తప్పునే వాళ్ళు కొనసాగిస్తారు. ఏమని, మేము చిన్నప్పుడు మేము ఏం తప్పు చేసినా మా నాన్న మా అమ్మ తిట్టలేదు, అదే వాడు ముద్రలో పోయి పెద్ద అయినప్పుడు కూడా యవ్వన కాలంలో కూడా అలాంటి తప్పులే చేస్తుంటాడు.
మా అమ్మ మా నాయన ఏమనుకుంటారు? అదే
యవ్వన కాలం వచ్చిన తర్వాత ఒకవేళ వాళ్ళ నాన్న వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు ఆ తప్పులు సరిదిద్దాలని ఈడు వినడు, ఈడు చెప్పిన మాట వినడు.
చిన్నప్పటి నుంచి
ఈరోజు పేపర్లో నేను రీసెంట్గా చదివిన, అక్కడ ఏముందంటే మదనపల్లిలో జరిగిందంట. ఈరోజు వచ్చిన పేపర్లో మదనపల్లిలో జరిగింది. అదేంటంటే అక్కడ హెడ్లైన్ ఏముందంటే తండ్రిని కడతేర్చిన కుమార్తె అని వచ్చింది. ఏమొచ్చింది? తండ్రిని కడతేర్చిన కుమార్తె అంటే తండ్రిని చంపిన కుమార్తె అని వచ్చింది. నేను చదివినా ఏంటబ్బా తండ్రిని ఎందుకు చంపింది అని చూస్తే అక్కడ స్టోరీ ఏమైందంటే ఆ తండ్రికి ఆ తల్లి తండ్రి ఉన్నారు. ఆ అమ్మాయికి వాళ్ళకి ఆ సంతానం ఒకే ఒక కుమార్తె, ఒకటే ఒక కుమార్తె అంటే ఆమె. ఒక 6 నెలల ముందు, ఒక 6 సంవత్సరం ముందు వాళ్ళ భార్య చనిపోయింది. ఆ తండ్రి యొక్క భార్య చనిపోయింది. వాళ్ళంటే వాళ్ళ అమ్మ చనిపోయింది. వాళ్ళ అమ్మ చనిపోయిన నుంచి వాళ్ళ ఇంట్లో మదనపల్లిలో వాళ్ళిద్దరే ఉంటున్నారు, తండ్రి ఈమె కుమార్తె. ఈమె చిన్నప్పటి నుంచి ఒకే కుమార్తె అని చెప్పి చాలా గారాబంగా పెంచినాడంట. పెంచి తల్లి చనిపోయిన తర్వాత ఉన్న ఆస్తులు అంతా ఏం పేరు మీద రాసినాడంట. కొన్ని బంగారం అంతా ఏం పేరు మీద అకౌంట్లు వేసినాడంట. ఉన్న డబ్బు అంతా ఏం పేరు మీద అకౌంట్లు వేసినాడంట. ఈ అమ్మాయి ఏం చేసిందంటే స్నేహాలు, ఫ్రెండ్షిప్, లవ్ అఫైర్లు పెట్టుకున్నది. ఎవరితో? ఇద్దరు ముగ్గురితో లవ్ అఫైర్లు పెట్టుకున్నదంట. ఈ విషయం వీళ్ళ నాన్నకు తెలిసింది. వీళ్ళ నాన్నకు తెలిసి ఈ అమ్మాయి ఇలాగ అబ్బాయిలతో క్లోజ్గా ఉంటుంది అని చెప్పేసి ఈ అమ్మాయిని హెచ్చరించినాడు. అమ్మా ఇలాంటి తప్పు, ఇలా నువ్వు చేయకూడదు అంటే ఆ అమ్మాయి చెప్పిన మాట వినలా, పట్టించుకోలే. చాలాసార్లు చెప్పాడంట. ఒకరిని పోతే ఇద్దరిని ముగ్గురిని ఇట్లా మూడు అఫైర్లు మెయింటైన్ చేసిందంట. అక్కడ రాసిన దాంట్లో నేను చెప్తున్నా. ముగ్గురితో స్నేహం చేసి ముగ్గురితో క్లోజ్గా ఉండేదంట. ఒక్కొక్కరికి ఆమె అకౌంట్లో ఉన్న డబ్బులు, వాళ్ళ నాన్న వేసిన డబ్బులు ఈమె బయటకు తీసి వాళ్ళకి ఇచ్చేసిందంట ప్రియులకి. వాళ్ళ ప్రియులకి ఈమె డబ్బులు తీసి ఒకడికి 11 లక్షలు, ఒకటి 8 లక్షలు, ఒకడికి 5 లక్షలు ఇట్లా ఇస్తా ఉన్నిందంట. వాళ్ళ నాన్న చాలా హెచ్చరించినాడంట. ఈ అమ్మాయి ఏం లేదంట, అరే నా కూతురు చెడిపోతుంది, ఇట్లా చెడు సాహసాలు చేసి చెడిపోతుంది ఎట్లా అని వాళ్ళ నాన్న ఏమనుకున్నా అంటే, సరే పెళ్లి చేసేద్దాం, పెళ్లి చేస్తే కుదురుగా అత్తగారింటికి వెళ్ళిపోతుందని చెప్పేసి పెళ్లి నిశ్చయించినాడంట. పెళ్లి నిశ్చయించి ఒక రోజుల్లో పెళ్ళి అని చెప్పేసి ఈ అమ్మాయికి చెప్పినాడు. ఈ అమ్మాయి అసలు సస్యమీరని ఒప్పుకోలేదు. నాకు పెళ్ళి వద్దు, నేను చేసుకోను చేసుకోను అని చెప్పేసి రోజు గొడవంట తండ్రికి కూతురికి. నేను 2 రోజుల ముందు కూడా వాళ్ళ నాన్న లేదు నువ్వు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలా, నీ ప్రవర్తన నేను చూసినాను బాగలేదు అని చెప్పేస్తే ఈ అమ్మాయికి కోపం వచ్చేస్తుందంట తండ్రి మీద. ఏం చేస్తుందంటే ఇంట్లో కట్లు, ఇది చపాతీ చేస్తాం కదా, ఆ కట్లు తాళం మనం బీగాలు వేసే కప్పు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని తండ్రిని విచిత్రమైన కొట్టి చంపేసిందంట. తల మీద కొట్టి చంపేసిందంట. ఎవరు? కూతురు. కారణం ఏంటి? గారాబంగా పెంచినారు ఒక్కగానొక్క కూతురిని. చిన్నప్పుడు అమ్మాయి తప్పులు చేస్తున్నా సరే హెచ్చరించకుండా బా నా కూతురు నా బిడ్డ అని చెప్పేసి గారాబంగా పెంచడం వల్ల ఏమైంది? తండ్రికి గుండెల్లో గుణపాఠం అయింది, గుండెల్లో గుణపం అయింది ఒక కూతురు. కన్న తండ్రి అంత గారాబంగా అంత ముద్దుగా పెంచుకున్నాడు. తల్లి చనిపోయిందని చెప్పేసి ఉన్న ఆస్తులంతా ఈ అమ్మాయి పేరు మీద పెడితే ఈ పనికి మాలింది ఏం చేసింది? భయము లేకుండా, భయము భక్తి లేకుండా లవర్లు అనేది ఇదని చేసి చివరికి తండ్రినే చంపారేసింది. కారణం ఏంటి?
చిన్నప్పటి నుంచి పెంచిన ప్రవర్తన సరిగ్గా లేదు.
చిన్నప్పటి నుంచి తీర్పు.
వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళ ప్రవర్తన నేనేం చెప్తున్నా అంటే, వాళ్ళు బాగా పెంచినారు కానీ ఒకటే చూపించినారు. ఏంటది?
ప్రేమ.
ప్రేమను మాత్రమే చూపించారు, రెండోది చూపించలే, శిక్షణ చూపించట్లే. తప్పు చేసినప్పుడు చిన్నప్పుడే అమ్మాయి చిన్న చిన్న తప్పులు చేసేటప్పుడు అమ్మ వాళ్ళు సరిదిద్దింటే పెద్ద అయినప్పుడు అమ్మాయి తప్పులు చేసిండేది కాదు. చిన్నప్పుడు సరిదిద్దలేదు కాబట్టే, చిన్నప్పుడు తప్పులు చేసిన ముద్దు చేశారు కాబట్టే పెద్ద అయినప్పుడు ఆ అమ్మాయి చెప్పిన మాట వినకుండా చివరికి నాన్ననే చంపేసే స్థాయికి ఎదిగింది. ఇప్పుడు ఈ చిన్నపిల్లలు ఉన్నారు, వీళ్ళకి ప్రేమించేటప్పుడు కాయలు పళ్ళు అన్నీ నేను తీసుకొని పెడతాను. కానీ తప్పు చేసినా కూడా సర్లే మా పిల్లలు అంటానా, చంపలు వాయించడం అట్లే. ఎందుకు? ఇప్పుడు నేను వాయించకపోతే వాళ్ళు అదే నేర్చుకుంటారు. అదే నేర్చుకుని ఆ ప్రవర్తనలో ఉండి మూర్ఖంగా మారి చెప్పిన మాట వినకుండా పోతారు. ఇప్పుడు మీరందరూ నా దగ్గరకు వచ్చి నువ్వు వచ్చి వాళ్ళ పిల్లోడు చెప్పు, వాళ్ళు నా చెప్పిన మాట వినలా అని ఎందుకంటారు? నా కారణము చిన్నప్పటి నుంచి ఆ భయం మీరు పెట్టలా. మీరు ప్రేమను చూపించినా కానీ భయం చూపించేది మర్చిపోయినారు, శిక్షించేది మర్చిపోయినారు. ఇప్పుడు అబ్రహాం గారి కుటుంబంలో చిన్న కూతురునే పెద్ద కూతురునే చూడండి, ఆ అమ్మాయితో ఎంత ఇప్పుడు వాళ్ళ కుటుంబము ఎంత బాధపడుతుంది, ఎంత ఇబ్బంది పడుతుంది, ఎంత చెప్పిన మాట ఏందో. ఎందుకు? చిన్నప్పుడు ఆ అమ్మాయిని చాలా గారాబంగా పెంచినారు వాళ్ళు, ఎంతో గారాబంగా పెంచినారు కాబట్టి ఇప్పుడు ఏమైంది, గుండెల్లో గుణపమైంది ఆ అమ్మాయి.
ప్రేమగా పెంచినారు.
నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, మీరు మీ పిల్లల్ని మంచి మార్గంలో పెంచాలంటే ఈ రెండు ఉండాలి, శిక్ష ఉండాలా, ప్రేమ ఉండాలి. ప్రేమించే టైంలో పిల్లల్ని బాగా ప్రేమించాలా, కానీ తప్పు చేసినప్పుడు కూడా అలాగే శిక్షించాల. ఒకటే ప్రేమ ఉన్నా గుండెల్లో గుణపాలు అవుతారు, ఒకటే శిక్ష ఉన్నా శత్రువులుగా మారుతారు. నువ్వు ఎప్పుడు తిడతానే, నీ పిల్లల్ని ఎప్పుడు తిడతానే, ఎప్పుడు కొడతానే, ఎప్పుడు లేనిపోయినా అనుకో, వాళ్ళకి మనసులో ఏమైపోతుంది, మా అమ్మలు మంచోళ్ళు కాదు, మా నాన్న వాళ్ళు మంచోళ్ళు కాదు, నన్ను ఎప్పుడు తిడతానే ఉంటారు అని చెప్పేసి ఒక శత్రుత్వం భావం పెరిగిపోతుంది.
బిడ్డల శత్రువు
వాళ్ళు పెద్దోళ్ళు అయినప్పుడు ఆ శత్రుత్వం అట్లానే పెట్టుకొని పగతో రగిలిపోతూ ఆ తల్లిదండ్రులను విడిచిపెట్టేయడమో, కొందరు కొట్టడమో, కొందరు తరిమేయడమో అలాంటి పిల్లలు చేస్తూ ఉంటారు. కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయంలో, పిల్లలు పెంచే విషయంలో, ఆ పిల్లలు చిన్నవాళ్ళు కావచ్చు, యవ్వనస్తులు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, వాళ్ళకి పెళ్ళిళ్ళు కాకపోయింటే ఖచ్చితంగా ఇది పాటించి తీరాలి. ఇప్పుడు ఎంఐ ఉంది, చంద్రకళ ఉంది, ఎంఐ వయసు యవ్వన వయసు. ఇప్పుడు ఈ అమ్మాయి వయసు కలిగిన యవ్వనస్తుని మీరు చూడండి, బయట ఉండే యవ్వనస్తులు, ఈ అమ్మాయి వయసు కలిగిన యవ్వనస్తులు బయట ఎంతమంది ఉన్నారు చూడండి. వాళ్ళు ఎంత నీచంగా బతుకుతున్నారో, ఎంత నీచమైన పనులు చేస్తున్నారో, ఎంత హీనమైన పనులు చేస్తున్నారో, ఎన్ని చెడు పనులు చేస్తున్నారో తల్లిదండ్రులకి తెలియకుండా ఎలాంటి ఎలాంటి దారుణమైన పనులు చేస్తున్నారో మీరు బయటికి వెళ్ళి వింటే ఆ తల్లిదండ్రులే కానీ ఆ మాట వింటే ఊరేసుకొని చచ్చిపోయే లాంటి పనులు చేస్తున్నారు యవ్వనస్తులు. కానీ ఈ అమ్మాయి కూడా అదే యవ్వనంలో ఉంది. కానీ ఈ అమ్మాయి అలాంటి పనుల జోలికి పోలేదు. కారణం ఏంటి? చిన్నప్పటి నుంచి పెరిగిన పెంపకం. చిన్నప్పటి నుంచి మనం పెంచితే ఆ పెంపకము చిన్నప్పటి నుంచి మనం బాగా పెంచితేనే పెద్ద అయినప్పుడు కూడా ఆ భయంతో వాళ్ళు ఉంటారు. అమ్మో మా అమ్మ నాన్నకు అవమానం వస్తుందేమో, నేను ఇలా చేస్తే మా నాన్నకి ఎప్పుడు తలదించుకుంటాడు, మా అమ్మ ఎక్కడ తలదించుకుంటుందో, ఇలా చేస్తే నా జీవితం ఎక్కడ పాడైపోతుందో అనే భావన వాళ్ళకి ఎప్పుడు వస్తుందంటే చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు నేర్పించాలి. ఏది చెడ్డది, చెడు పని చేసేటప్పుడు ఏ చెడ్డది, ఇది చెడు, ఇట్లా చేయకూడదు, ఇట్లా మాట్లాడకూడదు, ఇట్లా బూతులు మాట్లాడకూడదు, ఇట్లా మీరు అనకూడదు, ఇట్లా అనకూడదు అని నువ్వు చిన్నప్పటి నుంచే వాళ్ళకి నేర్పించాలా. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, ఓహో బూతులు మనం మాట్లాడకూడదా, ఓహో మనం అబద్ధాలు చెప్పకూడదా, మనం దొంగతనాలు చేయకూడదా అని వాళ్ళు చిన్నప్పటి నుండి నేర్చుకుంటారు ఈ చెడ్డవే అని. మంచి పని చేస్తే ఎవరికన్నా ఒక చాక్లెట్ ఇస్తే, బా నువ్వు వెరీ గుడ్ అమ్మా, నువ్వు మంచి పని చేస్తున్నావు, ఇదిగో ఇంకో 2 చాక్లెట్లు కూడా ఇయ్యి, ఎవరికన్నా సహాయం లేని వాళ్ళకి ఇంకో రూపాయి 2 రూపాయలు అని నువ్వు నేర్పించినావు అనుకో, వాళ్ళు నేర్చుకుంటారు. పెద్ద అయిన తర్వాత కూడా ఎవరికన్నా ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తారు. సహాయం చేసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి మంచి పేరు వస్తుందా లేదా, మనుషుల దయ పొందుకుంటారు లేదా, దేవుడి దయ పొందుకుంటారు లేదా, ఇవన్నీ వస్తాయి, జ్ఞానం వస్తుందా లేదా. అందుకే ఏం చేయాలంటే యవ్వనస్తులు కానీ చిన్నపిల్లలు కానీ మనం చిన్నప్పటి నుంచే చాలా జాగ్రత్తగా పెంచాలి. ప్రేమ చూపించే విషయంలో ప్రేమ చూపించాలా, తప్పు చేసే విషయంలో ఖచ్చితంగా శిక్షించి తీరాల. అందుకే బైబిల్లో ఆసామెతలను చెప్తుంది, బెత్తము ఎవడైతే వాడో వాడు వాళ్ళ పిల్లలకి శత్రువు అంట. అంటే దెబ్బలు, తప్పులు చేసినప్పుడు పిల్లల్ని ఎవడైతే శిక్షించడో ఖచ్చితంగా తల్లిదండ్రులు ఆ పిల్లలకి శత్రువులుగా మారిపోతారంట. ఇంకొక దగ్గర ఏం రాయబడిందంటే, బెత్తము గద్దింపు నీ పిల్లలకు జ్ఞానం కలిగజేస్తుంది అని ఉంటుంది. అంటే దెబ్బలు నీ హెచ్చరిక, నువ్వు మీ పిల్లల్ని కొట్టే దెబ్బలు కానీ తప్పు చేసినప్పుడు, వాళ్ళు చెడు పనులు చేసినప్పుడు నువ్వు హెచ్చరించే హెచ్చరికలు కానీ వాళ్ళని జ్ఞానవంతులుగా మారుస్తుందంట. కాబట్టి చిన్నపిల్లల్ని పెంచే తల్లిదండ్రులు లేదంటే పెద్దోళ్ళని పెంచే తల్లిదండ్రులు, మీకు పిల్లలు ఉంటే వాళ్ళు పెద్దోళ్ళ చిన్న పిల్లల్ని పక్కన పెడితే, మీకు పిల్లలు ఉంటే వాళ్ళు పెంచే విషయంలో ఈ 4 విషయాలు మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే వాళ్ళు కరెక్ట్గా నిటారుగా చక్కని ప్రవర్తన కలిగిన షార్ప్ కలిగిన బాణములాగా వాళ్ళు ఉండాలి. వంకర టింకర ప్రవర్తన ఉండకూడదు. తుప్పు పట్టిన అంటే జ్ఞానం లేని పిల్లలుగా వాళ్ళు ఉండకూడదు. ఎప్పుడు చక్కగా చక్కని ప్రవర్తన కలిగి షార్ప్ కలిగిన బాణంలాగా ఉండాలా. అలా ఉండాలి అంటే వాళ్ళు వయసునందు, జ్ఞానమందు, మనుషుల దయందు, దేవుని దయందు ఎదగాల. వాళ్ళు అలా ఎదగాలంటే వాళ్ళ పిల్లలుగా ఉన్నప్పుడే తల్లిదండ్రులు వారిని పెంచాలా. ఎలా పెంచాలంటే ప్రేమిస్తూనే శిక్షించాలా, శిక్షిస్తూనే ప్రేమించాలా. రెండు కళ్ళు అనుకోండి, అవి ప్రేమ శిక్ష అనేది రెండు కళ్ళు. ఏ కళ్ళు పోయినా గుడ్డోళ్ళే అంటారు. కాబట్టి ఏ రెండు ఉండాలా, శిక్ష ఉండాలా, ప్రేమ ఉండాలా. ప్రేమ ఉండి శిక్ష లేకుండా ఉండకూడదు, లేకపోతే శిక్ష ఉండి ప్రేమ లేకుండా ఉండకూడదు. అట్లా కాదు, రెండు ఉండాలా, ప్రేమ ఉండాలా, శిక్ష ఉండాలా. ఈ నాలుగు విషయాలు ఎవరైతే ఆ పిల్లలకి నేర్పిస్తారో, బోధిస్తారో వాళ్ళు బలమైన తల్లిదండ్రులు. ఆ పిల్లలు చక్కని షార్ప్ కలిగిన బాణంలాగా ఉంటారు. అప్పుడు ఆ బలమైన తల్లిదండ్రులు ఆ బాణాన్ని గురి చూసి టార్గెట్ని కొడితే అది పోయి ఖచ్చితంగా టార్గెట్ని చేరుతుంది. అంటే తమ పిల్లలు ఏ స్థాయిలో ఉండాలని ఆ తల్లిదండ్రులు ఊహించుకుంటారో ఆ స్థాయికి ఆ పిల్లలు చేరుతారు. అదే మార్గంలో మనం బాణాన్ని వేసినప్పుడు అక్కడ ఒక గురి ఉంది, లేదా ఒక పావురం, ఒక పండు ఉంది. బలవంతుడు అది చూసి గురి వేసి కొడితేనే ఈ బాణం బాగుండాలా, ఈ గురి చూసి కొట్టేవాడు బాగుండాలా. వీళ్ళిద్దరు ఎప్పుడైతే బాగుంటుందో అక్కడ ఉండే పండు కానీ ఆ టార్గెట్ కానీ ఈ బాణం వెళ్ళి చేరుతుంది. ఇద్దరులో ఎవరు సరిగ్గా లేకపోయినా, బాణం సరిగ్గా లేకపోయినా పండు కింద పడదు, ఈ బాణం వేసేవాడు సరిగ్గా లేకపోయినా పండు కింద పడదు. కాబట్టి ఇద్దరు తల్లిదండ్రులు పిల్లలు ఇద్దరు ఆ పిల్లల్ని పెంచే విషయంలో చాలా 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 జాగ్రత్తగా కలిగి ఉండాలి. కాబట్టి ఈ నాలుగు విషయాలు ప్రతి ఒక్క తల్లిదండ్రులు గుర్తుపెట్టుకొని మీరు అవి పాటిస్తూ మీ పిల్లల్ని బాగా పెంచి దేవునిలో పెంచి మంచి షార్ప్ కలిగిన బాణములుగా మార్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. చెప్పాలంటే దీని గురించి చెప్పాలంటే, పిల్లల గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ ఇది ఉపదేశం కాదు కాబట్టి చిన్న జస్ట్ బర్త్డే పార్టీకి సంబంధించిన ఆ బిడ్డ కోసం చెప్పబడిన ఉపదేశమే కాబట్టి, చిన్నదే ఉపదేశం కాబట్టి మీరు అలాగా పాటించి మీ పిల్లల్ని జాగ్రత్తగా మంచి ప్రవర్తనలో జ్ఞానముతో తెలివితో గల పిల్లలుగా మీరు మార్చుకొని మీరు ఊహించిన స్థాయి కంటే ఇంకా గొప్ప స్థాయికి పిల్లల్ని మీరు చేర్చాలని, తద్వారా మీరు కూడా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ ప్రార్థన చేసుకున్నాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తి గల దేవా యేసయ్యా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నాయన తండ్రి, రాత్రికాల సమయంలో మీరు మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. పిల్లల్ని ఎలా పెంచాలి, పిల్లలు ఎలా పెరగాలి అనే రెండు విషయాల గురించి మీరు మాట్లాడినారు ప్రభా. అలాగేనైనా మీరు చెప్పినట్లునైనా పిల్లలు పెరుగుటకు మీరు సహాయం చేయండి ప్రభా. అలాగేనైనా మీరు చెప్పినట్లు ప్రభా, తల్లిదండ్రులు తమ పిల్లల్ని పెంచుటకు మీరు కృప చూపించమని బ్రతిమలాడుకుని.